జలమే జీవనానికి ఆధారం. సకల జీవరాశులకు దప్పిక తీరాలన్నా, పసిడి పంటలు పండాలన్నా, పచ్చదనం నిండాలన్నా నీరు తప్పనిసరి. మానవ తప్పిదాలు, ఇతరత్రా అనేక కారణాల రీత్యా వర్షాలు తగ్గడంతో పాటు భూగర్భ జలాలపై ఒత్తిడి పెరిగి ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారు. జల సంక్షోభాన్ని ఎదుర్కోవాలంటే అమూల్యమైన ఆ సహజ వనరును పరిరక్షించుకుంటూ పొదుపుగా వాడుకోవాల్సి ఉంది. ప్రపంచ జల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ దిశలో సత్ఫలితాలిస్తున్న వాటర్ షెడ్పై కథనం.
నిత్య జీవితంలో నీటికి ఉన్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఉదయం లేచింది మొదలు పడుకునే వరకు నీరు లేనిదే ఎన్నో పనులు జరగవు. జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో, వ్యవసాయానికి ప్రత్యక్షంగా, ఆర్థిక పరిపుష్టికి పరోక్షంగా చేయూత అందించడంలో జలం పాత్ర కీలకం. మారిన పరిస్థితుల దృష్ట్యా పల్లెల నుంచి నగరాల వరకు తాగునీటికే ఇబ్బందులు పడుతున్నాయి. భవిష్యత్తులో నీటి ఇబ్బంది రాకుండా ఉండేందుకు ప్రభుత్వం వాటర్షెడ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో, ప్రత్యేకించి వర్షాభావ ప్రాంతాల్లో నిర్దిష్ట విధానాల ద్వారా నేల, వాన నీటిని సంరక్షించే విధానమే వాటర్షెడ్ 2.0. ప్రకృతి వనరుల్ని కాపాడుతూ కరువు పరిస్థితులను అధిగమించేందుకు ఆ పథకం ఎంతగానో దోహదపడుతుందని వాటర్షెడ్ జాయింట్ కమిషనర్ నరసింహులు చెబుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సహజ వనరుల నిర్వహణ అంటే ఎన్ఆర్ఎం వర్క్స్ కింద దాదాపు ఒక 173 కోట్ల రూపాయలతోటి నిర్మాణం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే నేల యొక్క తేమను పెంచడము, అలాగే గల్లీ కంట్రోల్స్ని అరికట్టడము, భూమి కోతని అరికట్టడము, అట్లాగే జల సంరక్షణ చర్యల భాగంగా ఒక రాక్ఫిల్ డ్యామ్స్ కానీ, గేబియన్ స్ట్రక్చర్స్ కానీ, తర్వాత ఊటంక నిర్మాణాలు కానీ ఇట్లా చేపట్టడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం తక్కువగా ఉన్న 21 జిల్లాలను ఎంపిక చేసి 368 కోట్లతో 35 వాటర్షెడ్ ప్రాజెక్టులు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా భూగర్భ జలాల వృద్ధి, వ్యవసాయానికి ఊతం, నేలకోత నివారణ, గ్రామీణ ఆర్థిక ప్రగతి, ఉపాధి అవకాశాల పెంపు లక్ష్యాలతో వాటర్షెడ్ 2.0 పథకాన్ని తెచ్చారు. అందులో భాగంగా వాగులు, వంకల ప్రవాహ మార్గాలు, పరివాహక ప్రాంతాల్లో చెక్ డ్యాం, ఓట చెరువులు, పెర్కులేషన్ ట్యాంక్, రాక్ఫీల్డ్ డ్యాంలు నిర్మిస్తున్నారు. వర్షపు నీరు సహా అందులో ఉండే ప్రతి నీటి బొట్టు వృధా కాకుండా నిల్వ చేస్తున్నారు. వినియోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
భూగర్భ జలం అంటే అదొక బ్యాంక్. ఆ బ్యాంక్లో ఏదైతే మన బ్యాంకులో ఏదైనా డబ్బులు ఉంటే మనం డ్రా చేస్తూ ఉంటే అయిపోయినట్టు ఈ భూగర్భ జలాలు కూడా అదేవిధంగా ఎక్కువ బోర్లు వేయటం వల్ల తగ్గిపోతూ ఉంది. దాన్ని పెంచడానికి మన ఉపయోగాలు చాలా మార్గాలు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో ప్రధానమైనటువంటి ఉపాధి హామీ పథకం కూడా దీనికి అనుసంధానం చేసుకొని దాంట్లో ఇంకుడు గుంతలు, ఎవరి ఇంట్లో పడ్డటువంటి నీళ్లు వాళ్ళింటిని ఇంకిపోవడానికి ఇంకుడు గుంతలు కావచ్చు, అదేవిధంగా సైడ్ కాలువలలో వెళ్ళి నీళ్లు ఊరి చివర ఉన్నటువంటి పెద్ద ఇంకుడు గుంతలలో అది కూడా చేయటం కావచ్చు. అదేవిధంగా ఈ వాటర్ షెడ్ యాక్టివిటీ కార్యక్రమాల ద్వారా పడ్డటువంటి ప్రతి నీటి బొట్టును కూడా భూమిలో ఇంకింపజేస్తే రాబోయే తరాలకి ఎక్కువ వాటర్ ఫెసిలిటీ కల్పించడానికి ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది.
గతేడాది రాష్ట్రంలో 911 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే యాదాద్రి భువనగిరి జిల్లాలో మాత్రం 540 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో సగటున 8 మీటర్ల లోతులో భూగర్భ జలాలుంటే పుట్టపాకలో 22 మీటర్ల లోతులో భూగర్భ జలాలున్నాయి. వర్షాభావ ప్రాంతమైన పుట్టపాకలో నీటి సమస్యను అధిగమించడానికి పుట్టపాకలో 4 ఏళ్ల కిందట ప్రారంభించిన వాటర్షెడ్ 2.0 పథకం సత్ఫలితాలను ఇస్తోంది. గతంలో భూగర్భ జలాలు సరిగా లేక, బోర్లు పడక పంటలు ఎండేవని స్థానికులు అంటున్నారు. ప్రస్తుతం వాటర్షెడ్ పథకం ద్వారా చెక్ డ్యాంలు నిర్మించడంతో పంటలు, భూగర్భ జలాలు బాగా పెరిగాయని రైతులు చెబుతున్నారు.
మాది ఇక్కడనే పక్కన పొలం. ఈ చెక్ డ్యామ్ 1.5 year above అయింది వేపించి. ఒక 2 సార్లు నిన్నాయి. ఆ పక్కన కొద్దిగా వాటర్ నిన్నాక బోర్లు అనేది కొద్దిగా వాటర్ ఇంకి మాకు కొద్దిగా వచ్చినాయి, బోర్లకు వచ్చినాయి. కొద్దిగా మేము వరిసేనుకు ఒక కారు వరిసేను పడినది, తర్వాత కూరగాయలు పడినాయి. చెక్ డ్యామ్ అన్నప్పుడు ఏం ఉండకపోయేది, వచ్చేది వాటర్ చక్కగా పోయి చెర్ల పడేది. ఆ చెర్ల పడితే ఆ చెరువు మాకు అక్కర వచ్చేది కాదు, పక్కన కింద ఉన్న వాళ్ళకి అక్కర వచ్చేది, అంతేగాని మాకైతే అక్కర రాపోయేది. అట్లా దానివల్ల మాకేం వినియోగం ఏం లేదు. చెక్ డ్యామ్లు వేయడం వల్లనే మాకు మంచిగా ఉంది.
నీటి వనరుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని, అంతర్ధానమవుతున్న చెరువులు, కుంటలు, సరస్సులను సంరక్షించుకోవాలంటూ అధికారులు అవగాహన కల్పిస్తున్నారు.